మండల కేంద్రమైన దుర్గి ఏఈఎల్సి చర్చిలో 2024 సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2025వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మంగళవారం రాత్రి మిడ్ నైట్ ప్రార్థన కార్యక్రమం జరిగింది. రైట్ రెవరెండ్ డేగల యోహాను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. తదుపరి క్రైస్తవ ఆరాధన కార్యక్రమాన్ని మరియు నూతన సంవత్సర సందేశాన్ని ఏఈఏఎల్సి మాజీ డిప్యూటీ మోడరేట్ బిషప్, స్థానిక సంఘ కాపరి పాస్టర్ రెవరెండ్ యోహాను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాతవి గతించెను, కొత్తవి ప్రారంభమాయెను అని మన జీవితంలో నూతన వెలుగు ప్రవేశించి ఉన్నదని ప్రబోధించారు. దేవుని కృపతో కూడిన వెలుగు ప్రతి ఇంట వెలుగొందాలని క్యాండిల్ సర్వీస్ నిర్వహించారు. సంఘస్థులు గ్రామ పెద్దలతో కలిసి నూతన సంవత్సర కేక్ను కట్ చేసి పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, డెలిగేట్స్, పిసిసి మెంబర్స్, స్త్రీల సమాజం, యూత్, సండే స్కూల్ చిల్డ్రన్స్, సంఘస్థులు పాల్గొన్నారు.
ఒక కూలివానిగా వెళ్ళి అక్కడ కనీసం అన్నమైన దొరికితే తన జీవితాన్ని అలాగైనా గడపని చెప్పేసి ఆ కుమారుడికి ఒకసారి తండ్రి జ్ఞాపకం వచ్చాడు. తన పూర్వ స్థితి, తన యొక్క జీవితం ఒకసారి జ్ఞాపకం చేసుకుని అంటున్నాడు, ఇక మీదట నేను నీ కుమారుని అనిపించుకుని యోగ్యుడు కాను, నన్ను నీ కూలి వారిలో ఒకటిగా పెట్టుకుని అతనితో చెప్పుదనుకుని లేచి తండ్రి ఎదుర్కొచ్చాడు. వాడి ఆస్తంతా కూడా పాడు చేసుకున్నాడు, దుర్వ్యాపారం చేశాడు. ఏదో సంపాదించాలి, ఏదో సంపాదించాలి, ఏదో పేరు ప్రఖ్యాతి గడించాలనుకున్నాడు. కానీ దూరదర్శనకి తన ఆస్తంతా కూడా పాడు చేసుకుని ఖర్చు పెట్టుకున్నాడు. ఆ దేశంలో గొప్ప గొప్ప కరువు వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. కరువు వచ్చినప్పుడు ఒక చెంత చేరాడు. తినడానికి తిండి కూడా కరువు అయిపోయిన పరిస్థితుల్లో పందులు మేపే ఉద్యోగంలో చేరాడు. చివరికి తన తండ్రి కూడా సరైన ఆహారం దొరకలేదు. తండ్రి ఈ లోకమునని ఖ్యాతి నిలుప చేయుము దేవా, దేవా సంఘమునని కీర్తి కనబడగా. Happy New Year! Happy New Year! Happy light on చేయాలి. మరి అందరూ కూడా టయానికి రండి దయచేసి. ఎవరు కూడా చేయుము దేవా ఈ లోకం కూడా ప్రార్థన పాల్గొని దేవునికి ఆశీర్వాదం పొందుకొని మనం చేస్తున్నాం. లైట్ అందరూ వెలిగించండి, క్యాండిల్ వెలిగించండి. ఇంటి మనసు నా తల్లిని స్వార్థ వెలుగు అన్ని దిశలకు. లైట్ ఆర్పాలి, లైట్ ఆర్పండి, మొత్తం లైట్ ఆర్పాలి. ప్రభువునందు ప్రేమ దేవులారా, ప్రభు యేసుక్రీస్తు అందరికీ రాత్రిక బట్టి, గ్రామ పెద్దలను బట్టి, మన యొక్క సంఘ పెద్దలను బట్టి, మరి శ్రేయోభిలాషిని బట్టి, యూత్ వారిని బట్టి, ప్రతి ఒక్కరు బట్టి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ నూతన సంవత్సరం మనందరికీ కూడా దీవెనకరంగా ఆశీర్వాదంగా ఉండాలని, ఈ సంవత్సరం అంతా సంవత్సరాధిపతి సంవత్సరం అంత వరకు దేవుని సన్నిధి, దేవుని కాపుదల మనతో ఉండాలని మనసారా దేవుని కోరుకుంటున్నాను. ఈ నూతన సంవత్సరంలో మన కొరకు మరి దేవుడు ఏమి దాచుకున్నారో వాటన్నింటినీ కూడా మనం పొందుకోవాలని, ఈ సంవత్సరం అందరికీ కూడా సుఖశాంతులతో, సమాధానంతో, ఆరోగ్యంగా అందరికీ కూడా మరి వర్ధిల్లాలని, అన్ని రకాలుగా అన్ని రంగాల్లో దేవుడు మనందరికీ కూడా జీవించాలని ఆశిస్తూ ఈ కొద్ది మాటలు ఇస్తున్నాను. దేవుడు మనను, మీ కుటుంబాన్ని, మన సంఘాన్ని బహుగా దీవించి ఆశీర్వదించుగాక. మీ అందరికీ నూతన సంవత్సర శుభములు కలుగుగాక. Wish all a happy new year.